జై శ్రీరామచంద్ర. నమో నమః. గురుదేవ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ సద్గురువే నమః. ఓం కృష్ణం వందే జగద్గురు. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకొని శ్రీకృష్ణ పరమాత్మ కన్నా మించినటువంటి గురువు ఎవరి ప్రపంచంలో లేదు. అతనే సనాతన గురువు, గురువులకు గురువు. అదేవిధంగా పతంజలి మహర్షి కూడా తన యోగ యోగశాస్త్ర యోగా సూత్రాలు అదే చెప్తారు. గురువులకు గురువు అంటే జ్ఞానులకు జ్ఞాని, అంటే ఆయనే సద్గురువు. సమస్త జ్ఞానానికి ఆయనలోనే ఉంది కాబట్టి అతను గురువు అయినాడు. కనుక మీరు ఈ యొక్క గురువు యొక్క భావాన్ని మనసులో ఉంచుకొని జ్ఞానం చెప్పేవాళ్ళందరూ గురువు అంటే మనుషులు జ్ఞానంతో ఉండాలి. నీకు జ్ఞానం అనేది ఉందనుకో, తప్పు చేయవు, పొరపాటు చేయవు, ఏం చేయాలో అది తెలుస్తుంది నీకు. నీ కర్తవ్యం ఏమంటే నీకు అర్థమవుతుంది, నీ యొక్క బాధ్యత ఏమిటో నీకు గుర్తొస్తుంది, నీకున్నటువంటి బంధాలకు ఎటువంటి న్యాయం చేయాలనేది ఉంటే నీకు అర్థమవుతుంది. అంతేకాని జ్ఞానం లేకుండా పోతే మనం ఎవరిని కూడా గౌరవించే స్థితికి ఉండము, సంస్కారవంతులు కాలేము. సంస్కారం అంటే ఏంటి? సంస్కరించబడిందే సంస్కారం. నాగరికత వెలిసే కొద్దీ అది సంస్కరించబడినారు మానవులు. అంటే భగవంతుడి యొక్క ఆలోచన ఏం చేశాడు ఆయన? ఈ మానవులను మనం సృష్టించాము, వీళ్ళకి కొద్దిగా బుద్ధి ఇస్తే వీళ్ళు మామూలుగా గొప్పవాళ్ళు అవుతారనుకుని పాపం ఆయన వెంటనే బుద్ధిని ప్రవేశపెట్టాడు. బుద్ధి ప్రవేశపెట్టడంతో నాగరికత శిష్యులకు చెప్తూ ఉంటే, గురువుగారు అప్పుడు మీరు మీరు ఇప్పుడు చెప్పేది లౌకిక జ్ఞానమా అలౌకిక జ్ఞానమా అని అడిగింది తేజస్సును. అమ్మా, లోకంలో మనుషుల గురించి చర్చిస్తే అది లౌకిక జ్ఞానం, కానీ దైవాన్ని గురించి చర్చిస్తే అది అలౌకిక జ్ఞానం, అలౌకిక ఆనందం అంటాం దాన్ని. అంటే భగవంతుడి సందేశం మనం చెప్తున్నాం కాబట్టి మనకు ఆనందమే బ్రహ్మ, ఆనందో బ్రహ్మ, ఇంకేం లేదు, బ్రహ్మానందం. కాబట్టి మనకు జ్ఞానం ఇచ్చిన వాడు జ్ఞానదాత. జ్ఞానంతోనే మనం గొప్పవారం అవుతున్నాం. జ్ఞానం కాబట్టి జ్ఞానం అనేది భగవంతుడి దగ్గర ఉన్నటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి ఆయుధం. ఆ ఆయుధాన్ని మన చేతికి ఇస్తున్నాడు కొద్ది కొద్దిగా. మరి జ్ఞానం వచ్చింది కదా, మనం ఏం చెయ్యాలి? మన బాధ్యతను, మన కర్తవ్యాన్ని, మన జ్ఞానాన్ని అన్నీ ఉపయోగించుకొని ఎలా జీవించాలో నేర్చుకోవాలి. ధర్మబద్ధమైన జీవితమా, అధర్మబద్ధమైన జీవితమా? దానికి ఆచరించిన వాళ్ళు ఎంతోమంది మునులు ఉన్నారు, ఋషులు ఉన్నారు, ఇదివరకు మనం చెప్పుకున్నాం. కనుక ఈ లౌకిక విషయం వదిలిపెడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ వదిలిపెట్టడానికి వీలు కానటువంటి బంధాలు ఇరుక్కుపోయినాను అంటాం అందరం. ఇరుక్కుపోయిన వాళ్ళమి ఎలా బయటికి రావాలో జ్ఞానం చెప్తున్నాం కదా భగవంతుడు. బయటికి వచ్చేందుకు బయట రాలేవు, ఎందుకు వెలుపలికి వచ్చేసేలేవు? ఇరుక్కుపోయినటువంటి నీ యొక్క లౌకిక ఆనందం నుంచి దాన్ని విడిపోయి అలౌకిక ఆనందములకి ఎందుకు వెళ్ళవు అని ప్రశ్నిస్తాడు స్వామి వివేకానంద. లౌకిక ఆనందం కన్నా అలౌకిక ఆనందమే గొప్పది. అమావాస్య చీకటికి పట్టపగలు సూర్యుని చూస్తే చీకటికి రెండు ఒకటి సమానమా? కాదు. అది ఎంత ఎంత తేడా ఉందంటే, అది ఆ అద్భుతమైన సూర్యుని చూడాలంటే ఏం కావాలి? అతీంద్రియ జ్ఞానం కావాలి. ఈ ఇంద్రియాలతో ఆయన చూడలేము. అది కనుక అలాంటి జ్ఞానాన్ని పొందాలి. ఉత్కృష్ట బలం, నికృష్ట బలం అని మొదట్లో మనం చెప్పాడు వివేకానంద స్వామి. ఉత్కృష్ట బలం అంటే ఏమిటి? ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి ఆవేశాన్ని, అహంభావాన్ని, అదేవిధంగా ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ ఇవి ఏమన్నా కొద్ది కొద్దిగా ఉన్నాయంటే ఎవరైనా దానిని మేల్కొల్పారనుకో ఈ విజృంభిస్తాయి. అంటే వాడు ఒక మాట అంటే నువ్వు పది మాటలను అనేస్తుంది. నువ్వు వాడు ఒక దెబ్బ కొడితే మీరు ఒక పది దెబ్బలు కొట్టండి అంటుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? మారణ హోమం జరుగుతుంది. అందుకని ఉత్కృష్ట బలవంతుడు ఏం చేస్తాడు? మనసులో నుంచి వాళ్ళు ఎన్నన్నా ఏమంటున్నా ప్రశాంతంగా మౌనంగా ఉంటాడు. ఈ తనలో ఉన్నటువంటి ఈ యొక్క లౌకిక శక్తుల్ని ఉపయోగించడు, వాటిని ఆపేస్తాడు, పట్టుకొని బలంగా నిలిపేస్తాడు. ఆగు, వాళ్ళంటే అనుకోని పోతారు, నాకెందుకు, నేను దానివల్ల నష్టం లేదు, ఎందుకంటే నా ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను కనుక నాకు అటువంటి బాధ భయం ఏమీ లేదు అనుకోని పోని, తిట్టని, కొట్టారా కొట్టని, ఇలా ఉంటే మనం దాన్ని ఉత్కృష్ట బలం అంటారు. వివేకానంద స్వామి చెప్తారు ఆయన. ఉత్కృష్ట బలం అన్నవాడు తాను మంచిని చెప్పాలి అనుకున్నప్పుడు మంచి మాత్రమే చెప్పాలి, చెడ్డ చెయ్యాలి చెడు చెప్పాలి అనుకున్నప్పుడు చేయకుండా ఆగిపోతాడు, ఆపేస్తాడు దాన్ని. ఎందుకు? అంతటి నిగ్రహ శక్తి రావాలి. అటువంటి వాళ్ళని జితేంద్రియులు అంటారు. మనకు ఉదాహరణకి శ్రీ ఆంజనేయ స్వామి ఒక గొప్ప ఉదాహరణ. ఆయన సామాన్యంగా ఎవరు ఏమన్నా రామనామం ఆయనలో నిలిచిపోయింది. రామనామాన్ని ధరించాడు ఆయన. ధారణ అంటే దానికి అతను ఒక ముఖ్య ఉదాహరణ. వివేకానంద స్వామి చెప్పాడు ఎటువంటి ధారణ అవసరం అంటే, ఆయన భగవంతుడిని శ్రీరాముణ్ణి మనసులో పెట్టుకున్నాడు, సాక్షాత్తు ఈశ్వర అంశమైంది కాబట్టి గుణగణాలను చూడాలి, దాన్ని ఆనందించాలనే ఉద్దేశంతో పరమేశ్వరుడు తన అంశమైనటువంటి ఆంజనేయ స్వామిగా జన్మించి రాముణ్ణి సేవిస్తాడు. అంటే శ్రీరామచంద్రుడిలో ఉన్నటువంటి ధర్మనిరతి, త్యాగము, ఇన్ని గుణాలను ఆయన అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆయన రామనామం తప్ప ఇంకెవ్వరు ఏమంటున్నా పట్టించుకోడు. ఏమను అయితే ఎవరు ఎవరినంటే పట్టించుకుంటాడంటే తన ప్రభువు అయినటువంటి, తనకు గురువైనటువంటి, తను ఎవరిని సేవ సేవిస్తున్నాడో అటువంటి పరమాత్మ తత్వాన్ని తెలిసిన పరమాత్మ శ్రీరాముని ఎవరన్నా ఏమనంటే ఆయన వెంటనే విజృంభిస్తాడు.
మహాకాయం, అష్టసిద్ధి పొందినవాడు. అనిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాప్తి, ప్రకామ్యం, ఇషిత్వం, వసిత్వం అని అష్ట అసిద్ధులు అంటారు. అష్టసిద్ధులు అంటే సూక్ష్మరూపం ధరించడం, లేదా కొండంతా పెరిగిపోవడం, మాయమైపోవడం, ఆ తర్వాత మళ్ళీ ప్రత్యక్షమవడం, ఇలాంటివి అనేకవి. వీటిని అష్టసిద్ధులు అంటారు యోగశాస్త్రంలో. ఈ యోగశాస్త్రం సాధించామంటే దీంట్లో ఈ అష్టసిద్ధులు పొందుతారు. ఈ అష్టసిద్ధులు పొందినటువంటి ఒకే ఒక గొప్ప వ్యక్తి ఎవర్రా అంటే మనకు ఆంజనేయ స్వామి. జితేంద్రియుడు ఆయన. జితేంద్రియత్వం అంటే ఏమి? ఇంద్రియాలను జయించిన వాడు అని. ఇంద్రియాలు నీకు ఏం కావాలో అది అది ఆలోచించుకో, ఆనందంగా ఉండేదానికి ఉండండి. కానీ నీ ఆనందాన్ని ఎందుకు చెడగొట్టుకుంటావు ఇతరులు దూషించి ద్వేషించి? అవి బ్రహ్మాస్త్రాల మీ మీదకే వస్తుంది అంటాడు వివేకానంద స్వామి. స్వామి వివేకానంద ఏం చెప్తారంటే ఆయన యోగం శాస్త్రం యోగం గురించి చెప్పేటప్పుడు, మీ నుండి ఎవరి నుండైనా ద్వేషము, ద్వేషపూరిత మాటలు, ఆవేశము, ఆవేశపూరిత మాటలు మీ నుంచి బయటకు వచ్చాయా, అవి వెళ్ళిపోతుంది సృష్టి లోపలికి. సృష్టి ధర్మం ఏం చేస్తుంది? అది మీరు దూషించిన ద్వేషించిన వ్యక్తులు వాళ్ళు కానీ సత్పురుషులు అయితే, మంచివారైతే అస్త్రాలు, మహా అస్త్రాలు, బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపదాస్త్రం, వీటికన్నా అతి వేగం బలమైన శక్తులుగా మళ్ళా మిమ్మల్ని చేరుతుంది, మిమ్మల్ని పట్టి పీడిస్తుంది అని స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెప్తారు. ఆయన అనుభవపూర్వకంగా చూసినటువంటి విశేషాలు ఇవంతా కూడా. స్వామి చెప్పిన యోగం అంతా కూడా యోగం గురించి అంటే పతంజలి యోగశాస్త్రాన్ని వివరించడంలో ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనకు తెలియజేస్తాడు స్వామి వివేకానంద. సూత్రం, ఒక చిన్న సూత్రం చెప్పాడు పతంజలి మహర్షి. ఆ సూత్రంలో ఉండేటువంటి మొత్తం గుణాలను, దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎలా తెలియజేసుకోవాలి మనం మనకైతే తెలియదు. అది ఎందుకు సూత్రం చదివామంటే ఈ సూత్రం ఏదో మనకు అనుకుంటాం. యోగ చిత్త వృత్తి నిరోధ అన్నాడు. చిత్తం అంటే ఏమి? మనసు. వృత్తి అంటే ఏమి? ఆ మనసు పనులు నిరోధించాలి. ఏం చేయాలో తెలియదు. వృత్తులు అంటే ఏమో తెలియదు, ఎలా నిరోధించాలో తెలియదు. మరి దాన్ని వివరించి చెప్పడంలోనే కదా ఉంది. అటువంటి అద్భుత వివరణ ఇచ్చినటువంటి స్వామి వివేకానంద. మనం తెలుసుకోవాలంటే జ్ఞానాన్ని వివేకానంద స్వామి పుస్తకాలు చదవాలి, రామ పరమ శ్రీరామకృష్ణ పరమహంస గ్రంథాలు చదవాలి. శ్రీరామకృష్ణ పరమహంసల వారు ఒకసారి ఒక ఒక శిష్యులకు బోధిస్తున్నప్పుడు అందరు శిష్యులు వింటున్నారు. అందరి జీవుల్లో దేవుడు ఉన్నాడు, సకల చరాచర జీవులన్నీ దైవత్వం ఉంది, కాబట్టి మనం ఆ జీవుల్ని ఏమి హింసించకూడదు అని చెప్పాడు. సరే, అందరూ దాన్ని ఆనందంగా నమ్మారు. ఒక ఇద్దరు శిష్యులు అడవులకి వెళ్ళారు. ఏదో కట్ట కట్టె పుల్లలు తీసుకొద్దామని వంటకి వంట వంట చెరుకు వారు బయటికి వెళ్ళారు. వెళ్ళారు, తెస్తూ తీసుకుని వస్తుంటే ఇద్దరు శిష్యులు ఇంత లోపల ఒక ఏనుగు గింకారం వినబడింది. ఆ ఏనుగు గింకారం వినిపిస్తుంటే వీళ్ళు తిరిగి చూశారు. ఒక ఏనుగు పరిగెడుతూ ఉంది. మామిటి వాడు వెనకాలే పరిగెడుతున్నాడు. వాడు అరుస్తున్నాడు, అరే ఇది మహా పిచ్చింది, పిచ్చి పట్టింది, మదించిపోయింది, తప్పుకోండి లేకపోతే మిమ్మల్ని తొక్కేస్తుంది అని అంటున్నాడు. వెంటనే పక్కన ఒక స్నేహ స్నేహితుల్లో ఒక అతను, ఒరే వారగా వచ్చేయి, లేదంటే అది నేను తొక్కేస్తా, ఒప్పో నువ్వు చెప్పేదంతా అబద్ధము, గురువుగారు ఏం చెప్పారు? ప్రతి జీవిలోనూ దేవుడు ఉన్నాడు, మనలో కూడా దేవుడు ఉన్నాడు కదా, ఈ దేవుడిని చూసి ఆ దేవుడు ఎందుకు కోప్పడతాడు, నేను ఒప్పుకోను అంటాడు. నా మాట వినరా నాయన బాబు వారు అని అడుక్కుంటాడు వాడు. మామిటి వాడు చెప్తున్నాడు, దూరంగా వెళ్ళిపోయినా బాబు, మీ ఎదురుగా ఉండబాకండి అని. ఆహా, వాడు వినడు. సరే, ఈ శిష్యుడు ఈ కర్మ ఎడనా పోయిన వదిలేసి వాడికి వచ్చేస్తాడు. ఇంత లోపల ఆ ఏనుగు వచ్చి ఎదురుగా ఉన్నట్టు ఎవరిని దానికి మదించిపోయింది, ఏం తెలియదు. వెంటనే తొండంతో వాడిని చుట్టి ఇత్తేసి దూరంగా పారేస్తుంది. వాడు ఏడనో పడి నడుము కాళ్ళు అంతా కొద్దిగా ఇరిగిపోయి అమ్మ అయ్యో అంటే స్నేహితులు మోసుకొని గురువు దగ్గర తీసుకొస్తాడు. రామకృష్ణ పరమహంస అడుగుతాడు ఏమైందని. గురువుగారు మీరు చెప్పింది తప్పు, అందరిలో అన్ని జీవరాశుల్లో దేవుడు లేడు అంటాడు. ఏం జరిగింది? ఇది జరిగింది. సరేరా, నేను చెప్పాను అన్ని జీవరాశుల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పాను, నిజమే. సరే, ఆ ఏనుగు అది దైవత్వాన్ని మర్చిపోయిన మదించిన ఏనుగు, అది నువ్వు చెప్పినట్టుగా వినకపోయింది. కానీ నీకు ఇద్దరు దేవుళ్ళు చెప్పారు, ఆ దేవుళ్ళని మాట ఎందుకు వినలేదు నువ్వు? ఒకటి మావటి వాడు, వాళ్ళే కూడా దేవుడు ఉన్నాడు కదా, నిన్ను తప్పుకో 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 అంటున్నాడు, నువ్వు మూర్ఖత్వంతో అందులో దేవుడు ఉన్నాడు నేను చేస్తున్నాను అనుకుంటే ఎట్లా? సరే, నీ స్నేహితుడు పక్కనే ఉన్నాడు, అతను కూడా చెప్తున్నాడు తప్పుకోరా తప్పుకోరా అంటూ ఉంటే నువ్వు అజ్ఞానంతో అక్కడ నిలబడుకుంటే ఈ రెండు దేవుళ్ళు చెప్పిన మాట ఎందుకు వినలేదు నువ్వు? ఆ దేవుడు ఒకటి మదించిపోయినది, రెండు ఇద్దరు పక్కన ఇద్దరు దేవుళ్ళు చెప్తున్నారు నీకు తప్పుకోమని, నువ్వు వినలేదు కదా, కాబట్టి ఈ దేవుళ్ళ మాట వినలేదు కాబట్టి నీకు శిక్ష పడింది అని అంటాడు రామకృష్ణ పరమహంస. ఇలా ఆయన కథలంతా కూడా మహా అద్భుతంగా ఉంటాయి. అందరికీ అనేక వందనాలతో సర్వేషనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.